చాలా చాలా ఫ్రెష్ కూరగాయలు అయితే వచ్చాయి చూడండి. చాలా చాలా మంది వచ్చారు. Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. Friends, ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియో అయితే మీ ముందుకు రావాలి. ఫ్రెండ్స్, వీడియో ఏంటంటే మేము సంతకు వచ్చాము. అక్కడ ఆ సంత ఎక్కడంటే srikakulam జిల్లా చింతాడ సంత, amdalavalasa పక్కన ఉంటుంది. మరి సంత ఎలా ఉంటుంది ఏంటనేది అలా చూస్తూ ఉండండి, చూపిస్తాను. ఇది చాలా పెద్ద సంత, చాలా చాలా మంది వస్తారు. సంత శనివారం జరుగుతుంది అన్నమాట. ఫ్రెండ్స్, అలా చూడండి, సంత మొత్తం చూపిస్తాను. చాలా చాలా అరటి పళ్ళు, తర్వాత అన్ని అన్ని వచ్చాయి. చాలా పెద్ద సంత ఇది. చూస్తాను ఫ్రెండ్స్. మార్కెట్ లో చాలా మంది వస్తుంటారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎద్దులు కూడా అమ్ముతూ ఉంటారు అనమాట. ఇది చింతాడ సంత. చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. ఈ సంత మొత్తం చూపిస్తాను. చాలా పెద్ద సంత ఇది. నేనైతే ఆ చాలా దూరం వచ్చి షూట్ చేశాను. ఇంచుమించు నేను ఒక ఇరవై కిలోమీటర్ల దూరం వచ్చి ఉంటాను. ఇది చాలా పెద్ద సంత. ఇక్కడ ఆ ఎద్దులు, తర్వాత గొర్రెలు, మేకలు అన్ని అమ్ముతూ ఉంటారు. నాటుకోళ్ళు కూడాను.
ఇక్కడ చూడండి, ఆ ఈయన ఆ ఉల్లిపాయలు వెల్లుల్లి అమ్ముతున్నారు. సార్ ఇది దేని గురించి అనేసి అడుగుతున్నారు. ఇది యూట్యూబ్ ఛానల్ అండి, నా యూట్యూబ్ ఛానల్ ఉంది. కొంతమందికి తెలియదు కదా, అందుకు ఆయన అడిగారు. అలా చూడండి, అలా చూస్తుండండి ఫ్రెండ్స్, అలా చూస్తుండండి, మొత్తం చూపిస్తాను. అంటే ఎద్దులమ్మే వైపు వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీకు కానీ ఏవైనా కావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. ఎద్దులు కొనాలన్నా, కొంతమంది కొనాలనుకుంటారు, మేకలు కొనాలన్నా. చూడండి, చాలా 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 వచ్చాయి. బైకులతో, తర్వాత చిన్న చిన్న వ్యాన్లతో చిన్న కొనేసి అలా తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట. నేనైతే ఆ ప్రత్యేకించి ఇక్కడికి వచ్చాను. ఆ సంత ఎలాగైనా షూట్ చేయాలి, అలాగే నా సబ్స్క్రైబర్లకి అలాగే అందరినీ సంతను పరిచయం చేయాలని నేనైతే వచ్చాను. ఇక్కడ చూడండి, పచ్చని చెట్లు కూడా ఉన్నాయి. ఆ చెట్ల కిందే పెద్ద సంత జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఖచ్చితంగా ఈ సంత మీకు నచ్చుతుంది. అలా చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది ఎంత పెద్ద సంత అనేది మీకు అర్థం అవుతుంది. ఇక్కడ ఏంటేం దొరుకుతాయని కూడా నేను ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తాను. అలా చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఆ ఆవులు కావాలన్న ఆవులు, ఎద్దులు కావాలన్న ఎద్దులు అన్నీ. ఇదైతే ఒక టిఫిన్ షాపు. ఇక్కడ సంతకు వచ్చినటువంటి వాళ్ళు చక్కగా అక్కడ టిఫిన్ చేసి వెళ్తూ ఉంటారు అనమాట. అలా చూడండి, టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, మనకు కావలసినటువంటి ఏవైతే బ్రెడ్స్ ఉన్నాయో, కార్లు ఉన్నాయో అవి అమ్ముతూ ఉంటారు. అలా చూడండి, అలా చూస్తూ ఉండండి, చూపిస్తాను మొత్తం. ఫ్రెండ్స్ చూడండి, ఈయన చక్కగా ఇవి పలుపులు గట్రా అమ్ముతూ ఉంటారు. సార్ దేనికోసం అని అడుగుతున్నారు. సార్ ఇది నా యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఆ యూట్యూబ్ లో పెడదాం అనేసి సంత చూపిద్దామని తీసాను. ఒకసారి హాయ్ చెప్పండి మా వాళ్ళకి. అలా చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, చాలా మంది ఇది ఆ గొర్రెలు గట్రా కొనేసి వెళ్తున్నారు. మరి వ్యవసాయం అయితే ఈ జూన్ నెలలో ఉంటుంది కాబట్టి చక్కగా పార్లు అవన్నీ రెడీ చేశారు చూడండి. వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అవి. పార్లు అయితే చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు వ్యవసాయం మరి జూన్ నెలలో వ్యవసాయం ఉంటది కాబట్టి అది సంతలో చాలా చాలా పార్లు వచ్చాయి. పార్లనే కాదు చూడండి, కత్తిపేటలు కూడా మొత్తం. ఇంకా అలా చూస్తుండండి ఫ్రెండ్స్, గొర్రెలు తర్వాత మేకలు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా చాలా గొర్రెలు వచ్చాయి. ఇవన్నీ అమ్ముతారు అనమాట, ఇవన్నీ అమ్ముతారు. ఈ గొర్రెలు ఎంత రేటుకు ఉంటాయి ఏంటి అనేది ఒకసారి అయితే మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా అడుగుదాం ఎవరికొకరికి, గొర్రెలు అమ్మేటువంటి వాళ్ళకి. ఒకసారి అడుగుదాం ఇవి మేకలు ఎలాగున్నాయి ఫ్రెండ్స్. మా మా ఫ్రెండ్స్ కి ఒకసారి రేట్ చెప్పరా?
రావాలి రావాలి, కావాలంటే రావాలి, తినాలంటే కొనాలి.
ఇది అది
తీసేస్తాడా అయ్యా? తీసేస్తానంటాడా?
అంతే
రావాలి, కావాలంటే రావాలి, తినాలంటే కొనాలి.
అదే రక ఎస్
అయిపోతే దొరకము, వెళ్ళిపోతే రాము. పిల్లలు తింటే పిల్లల బలం, ముసలి తింటే ముసలి బలం, వృద్ధులు తింటే వృద్ధు బలం, కుర్రోళ్ళు తింటే కుర్రు
అయ్యా ఒకసారి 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 ఆగండి ఆగండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చింతాడ సంతలో ఈయన ఆ ఒకసారి చెప్పండి.
అయ్యా, కావాలంటే రావాలి, తినాలంటే కొనాలి. అయిపోతే దొరకము, వెళ్ళిపోతే రాము. పిల్లలు తింటే పిక్కల బలం, ముసలోళ్ళు తింటే ముడుగుల బలం, వయసులో తింటే ఒంటికి బలం, కుర్రోళ్ళు తింటే తుంటికి బలం. మా గొర్రెపోతు మాంసము, మా మేకపోతు మాంసము పచ్చి పులటాలు తినొచ్చు. ఎక్కడ తీసిన ఖర్జూరం తేళ్ళు ముంచుకొని తిన్నట్టు ఉంటది. గర్భిణీకి రక్తము బ్లడ్ ఎక్కుతుంది. అయిపోయిందా?
Thank you.
ఇంకో మాట చేస్తాను. అయ్యా, బంగాళదుంపల్లో వాయుగుండము, దొండకాయ ముక్కలు అరపండము రెండు కలిసి కలబెల్లాడుతూ తుఫానుగా మారి గంటకు ముప్పై నుండి యాభై కిలోమీటర్ వేగంతో ఈదులో గాళ్ళు, ఇళ్ళ దోమలు, మనుషుల ద్వారా హాస్పిటల్లో జాయినింగ్. ఏంటి మంచి
Okay okay.
బంగాళదుంప అయిపోయిందా? బంగాళదుంపల్లో వాయుగుండము, దొండకాయ ముక్కల్లో అలపిండము రెండు కలిసి కలబెల్లాడుతూ తుఫానుగా మారి గంటకు ముప్పై నుండి యాభై కిలోమీటర్ వేగంతో ఈగలు గాళ్ళు, ఇళ్ళ దోమలు, మనుషులు జ్వరాలు, హాస్పిటల్లో జాయినింగ్. అది amdalavalasa తాతయ్య దగ్గరికి చేస్తుంటే చచ్చిపోయింది.
Okay,
చంద్రరావు డాక్టర్ పచ్చి చెప్తాను. జ్వరం తగ్గి తగ్గ ముందు బలానికి గుడ్డు, బచ్చలి కొనకొంకాయ, పచ్చానికి దొండ, వాతానికి దుంప, ఈ నాలుగు రకాల కూరలు తిని ఒకవేళ పేషెంట్ పక్కలో పైకి చేరిందనుకో, మా ఊరు పక్క అమ్మటి లచ్చన భార్య కాడికి వెళ్ళి కిలో పచ్చి కొనుక్కొని అమ్మటి రామదాసు భార్య గారిలో రుబ్బి లేక నేలలో కలిపి తాగబడ్డాడు. ప్రమోషన్ మీద పోస్టు. ఇది పచ్చబద్దల గూడురా, ఇది బెమ్మరా చిన్నరాత్ర శాఖ మంట పోరు తోట. ఇంకో ఇంకోటి ఇస్తాను, ఇంకోటి ఇస్తాను.
thank you thank you
అందరూ కరోనా వచ్చింది చచ్చిపోతాము, దేవుడా భగవంతుడు ఏడతారు. చచ్చిపోతే ఏక తెలిపి మనిషి బతుకుంటే వెయ్యి బాధలు. పుట్టి చచ్చిన దాకా పొద్దు దూరి పొద్దు కుంకిన దాకా రాజుల రాజీ పోనాడు, ఎల్లుల్లో టెండ్రవల పోనాడు, ముఖ్యమైన మొరాజీ చేసి పోనాడు. అందరికీ మింద్రం పోయింది. రాజ్యం వచ్చిన రాజశేఖర రెడ్డి రోసేసారి ప్లాన్ చేసి చంపడానికి చెప్తాడు. బాబు ఇప్పుడు ఎళ్ళకు, బాబు ఎప్పుడు ఎళ్ళక మేఘాల్లో దానిపెట్ట దుమ్ములు లేక అయిపోయాడు. లక్ష యాభై వేలు పాటలు పాడిని బాలసుబ్రహ్మణ్యం తొలి కోరుని పడి రెండో కోరుని ఎగిరిపాడు. జీవితాంతం ఎంపీగా ఉండవలసిన మూడు వేలకు ఐదు లక్షలు శిలపల గోడ గుద్ది చచ్చిపోయాడు. మా ఊరు పక్క దేశం తరపున చింకి సాటుతో సరుగుతులు వచ్చి అర్ధ రూపాయలతో వచ్చాడు. ఐదు కోట్లు ఆరు చచ్చిపోయాడు. మాకు లెక్క చేతపడు తొక్క శాఖ మంట పోరు.
Thank you thank you. మరి ఈ రెండు మరి ఎంత రేటుకి అమ్ముతూ ఉంటారు
ఈ రెండు రేట
ఫ్రెండ్స్? ఈ మేకలు అయితే అడిగాము.
పదిహేడు పదిహేను వేలు
నేనైతే చాలా చక్కగా చెప్పారు, thank you అండి. ఇక్కడ మేకలు ఒక రెండు అమ్మడానికి వచ్చారు. ఇక అలాగా ఉన్నటువంటి సమయంలో నేను కలిస్తే నిజంగా అన్ని చాలా చక్కగా చెప్పారు. ఇక్కడ చింతాడ సంతలో చాలా గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఈ రెండైతే ఇరవై ఎనిమిది వేలు, ఈ రెండు అయితే ఇరవై ఎనిమిది వేలు అంటున్నారు.
ఇరవై ఎనిమిది వేలు చేత.
చూడండి, అలా చూస్తూ ఉండండి, చూపిస్తాను. Okay, thank you friends. వర్షాలు పడ్డప్పుడు కూడాను ఎండ ఎక్కేసరికి చాలా దాహంగా ఉంటుంది. కొబ్బరి బొండాలు చూడండి, మా వాళ్ళైతే చక్కగా తాగుతున్నారు.
డెబ్బై మూడు డెబ్బై మూడు.
కదా. ఫ్రెండ్స్, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను ఈ సంత. ఫ్రెండ్స్ చూడండి, చేపలు కూడా వచ్చాయి చాలా చాలా. మీకు ఏ మేకలు కావాలన్నా, గొర్రెలు కావాలన్నా, ఎద్దులు కావాలన్నా, చేపలు కావాలన్నా మా చింతాడ సంతకు వచ్చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you, thank you for watching.